హవ్వ కయీను తమ్ముడైన హేబెలును కన్నది. హేబెలు గొర్రెల కాపరి, కయీను భూసేద్యం చేసేవాడు. ఈ ఇద్దరు వ్యక్తులను జాగ్రత్తగా గమనించండి. కొంతకాలమైన తర్వాత కయీను పొలం పంటలో యెహోవాకు అర్పణగా తెచ్చాడు. కొంతకాలము అయింది అంటే సబ్బాతు రోజు వచ్చింది. సబ్బాతు రోజు దేవుడు విశ్రమించిన రోజు. అది ఆరాధన స్థలం. అక్కడికి అర్పణ తెచ్చాడు కయీను. ఆరాధనను గురించిన ప్రత్యక్షం దేవుడు అప్పుడే ప్రథమ కుటుంబానికి ఇచ్చాడు. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయము 4వ వచనం. విశ్వాసమును బట్టి హేబెలు శ్రేష్టమైన బలి దేవునికి అర్పించాడు. దేవుడు అతని అర్పణలను గురించి సాక్ష్యం ఇచ్చినప్పుడు అతడు అదే విశ్వాసాన్ని బట్టి నీతిమంతుడని సాక్ష్యము పొందాడు. అతడు మృతి చెంది కూడా అదే విశ్వాసాన్ని బట్టి మాట్లాడుతున్నాడు. విశ్వాసమును బట్టి హేబెలు అర్పణ తెచ్చాడా? అది ఎలాగా? రోమాపత్రిక 10వ అధ్యాయము 17వ వచనం. వినుట వలన విశ్వాసం కలుగుతుంది, వినుట క్రీస్తును గూర్చిన మాట వలన కలుగుతుంది. ఈ సంగతి హేబెలు విని ఉంటాడు, లేకపోతే ఆ అర్పణలను తెచ్చి ఉండేవాడు కాదు. విశ్వాసమును బట్టి హేబెలు వచ్చాడంటే వినుట చేతనే అతనికి విశ్వాసం కలిగింది. అయితే కయీను విశ్వాసమును బట్టి వచ్చినవాడు కాడు. కయీను భూఫలములను తెచ్చాడు. అందులో తప్పేముంది? కయీను కూడా మంచి పదార్థాలే తెచ్చాడు. తన పొలంలో శ్రేష్టమైన పంట తెచ్చాడు. తను తెచ్చిన అర్పణలో ఎట్టి లోపమూ లేదు. దాన్ని తెచ్చి దేవునికి అర్పించాడు. హేబెలు కూడా తన మందలో తొలిచూలున పుట్టిన వాటిలో కొవ్విన వాటిని తెచ్చాడు. యెహోవా హేబెలును అతని అర్పణను లక్ష్యపెట్టాడు. కయీనును అతని అర్పణను దేవుడు లక్ష్యపెట్టలేదు. కాబట్టి కయీనుకు మిక్కిలి కోపమొచ్చి ముఖము చిన్నబుచ్చుకున్నాడు. ఇంతకు కయీను చేసిన తప్పేమిటి? యూదా పత్రిక 11వ అధ్యాయంలో కడవరి రోజులను గురించి మాట్లాడుతూ అన్నాడు, వారు కయీను నడిచిన మార్గంలో నడిచారు. కయీను మార్గం ఎలాంటిది? కయీను విశ్వాసమును బట్టి రాలేదు, తన సొంత మార్గాన వచ్చాడు. అది కయీను మార్గమే, విశ్వాస మార్గం మటుకు కాదు. మానవ స్వభావం పాపభూయిష్టమైంది అనే సత్యాన్ని అతడు తెచ్చిన అర్పణలు చూపటం లేదు. దేవుడు ఏమంటున్నాడు? రక్తబలి తేవాలి, రాబోయే విమోచన్ని తలపించే బలి కావాలి. దాన్ని ఆధారం చేసుకుని నీవు రావాలి గాని నీ సొంత పద్ధతిలో రాకూడదు. కయీను తెచ్చిన అర్పణలో మరో లోపముంది. మానవుడు దేవుని నుండి వేరైపోయాడు అనే సత్యాన్ని కయీను అర్పణ వ్యక్తం చేయదు. అంతా బాగానే ఉందిలే అనే ధీమాతో అతడు ఆషామాషిగా అర్పణ తెచ్చాడు.
దేవుడు అందరికీ తండ్రి అని కొందరు పొడి మాటలు చెబుతారు. మానవుని పాపభూయిష్ట స్వభావాన్ని వ్యక్తం చేయరు. సోదరి సోదరులారా, మానవుడు పాపి అని ఒప్పుకోకపోతే నీ బలులు అర్పణలు దేవుడు అంగీకరించడు. మనము తల్లి కడుపున పుట్టినప్పుడు దేవుని పిల్లలము కాము. దేవుడు మన తండ్రి కాడు. దేవుని పిల్లలము అవ్వాలంటే మనము తిరిగి జన్మించాలి. అది ఆత్మ జన్మం, పరలోక జన్మం. మానవుడు దేవుని నుండి వేరైపోయిన పాపి. ఈ వాస్తవాన్ని, చేదు నిజాన్ని కయీను గుర్తించలేదు అని అనటానికి అతడు తెచ్చిన అర్పణలే సాక్షి. దేవుడు పాపి చేసిన క్రియలను అంగీకరించడు అనే సత్యాన్ని కయీను గుర్తించలేదు. తన క్రియలను దేవుడు అంగీకరించకుండా పోతాడా అనుకున్నాడు. తీతు పత్రిక 3వ అధ్యాయం 5వ వచనం చెప్పే సత్యం మనం మరువరానిది. మన స్వనీతి అనుసరించి చేసిన క్రియల మూలముగా కాక తన కనికరము చొప్పుననే పునర్జన్మ సంబంధమైన స్నానం ద్వారా పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావము కలగజేయటం ద్వారా మనలను రక్షించాడు. కయీను హేబెలుల మధ్య వ్యత్యాసం వారు ఎలాంటి వారు అనేది కాదు, కానీ పాపమును గురించి వారి వైఖరి ఏమిటి అనేది అసలు ప్రశ్న. వారు తెచ్చిన అర్పణలను బట్టి వారి మధ్య అంతరం బట్టబయలైతుంది. ఈ ఇద్దరు వ్యక్తులు అన్నదమ్ములు, ఒకే కుటుంబం నుంచి వచ్చారు. ఇద్దరికీ ఒకే తల్లిదండ్రులు, ఇద్దరూ సమాన వారసులు, ఇద్దరూ ఒకే వాతావరణంలో పెరిగారు. కయీనుకు తాతల ముత్తాతల పోలికలు వచ్చాయందామా? అతనుకు తాతే లేడు. హేబెలుకు అతని అమ్మమ్మ పోలికలంటారా? అతనికి అమ్మమ్మే లేదు. వారికి తాతలు లేరు, నానమ్మలు లేరు. అది మానవతలో ప్రథమ కుటుంబం. వారిద్దరూ ఒకే కుటుంబంలో ఒకే తల్లిదండ్రుల పెంపకంలో పెరిగారు. వారిద్దరి మధ్య భేదం వారు తెచ్చిన కానుకల్లోనే ఉంది. ఈ రోజున క్రైస్తవ విశ్వాసుల్లారా, ఒక విషయాన్ని గ్రహించండి. మనలో ఎవరూ ఒకరికంటే గొప్పవారు కారు. దేవునికి గారాబ కుమారులంటూ ఎవ్వరూ ఉండరు. దేవుడు మన తండ్రి. దేవునికి మనుమళ్ళు మనుమరాన్లు ఉండరు. ప్రతి వ్యక్తి పాపి. అందరిలాగే నేను కూడా పాపినే అనుకోవాలి. పాపికి దేవునికి అర్పించిన బలి కావాలి. ఆ బలి యేసుక్రీస్తే. ఆయనే మనలో ప్రతి ఒక్కరికి ప్రత్యామ్నాయ బలి. రోమాపత్రిక 3వ అధ్యాయంలో పౌలన్నాడు, క్రీస్తు యేసునందు విశ్వాసం ద్వారా ఆయనను కరుణాధారముగా బయలుపరిచాడు. రోమాపత్రిక 10వ అధ్యాయం 3వ వచనంలో పౌలు ఇదే అంశాన్ని ప్రస్తావిస్తున్నాడు. వారు దేవుని నీతిని ఎరుగక తమ స్వనీతిని స్థాపింప పూనుకుంటూ దేవుని నీతికి లోబడలేదు.
ఈ వచనంలో అనేక మంది ఆధ్యాత్మిక చిత్తరువు గోచిస్తుంది. స్వప్రయత్నం వల్ల, మత విషయక వ్యాయామం వలన ఇది రాదు. ఏదో సంఘ సభ్యత్వం వలన ఇది రాదు. దేవుని నీతి సమగ్రమైనది, సంపూర్ణమైనది, కల్తీ లేనిది. ఆ నీతి క్రీస్తు మాత్రమే మనకు ఆరోపించగలడు. రోమాపత్రిక 4వ అధ్యాయం 25వ వచనం. యేసు మన అపరాధముల నిమిత్తం అప్పగింపబడి మనము నీతిమంతులముగా తీర్చబడటానికి, అనగా పరిగణించబడటానికి లేపబడ్డాడు. యేసే మనకు బదులు బలి అయ్యాడు. ఆయన మనకు ప్రత్యామ్నాయ బలి. ఆయన పునరుత్థానుడై లేచి మనకు ఆయన నీతిని అనుగ్రహించాడు. 2 కొరింథీ 5వ అధ్యాయము 21వ వచనం. మనము క్రీస్తునందు దేవుని నీతి అగునట్లు పాపమెరగని ఆయనను మన కోసం పాపునిగా చేశాడు. పౌలు ఇదే మాట ఫిలిప్పీ పత్రిక 3వ అధ్యాయం 8-9వ వచనాలలో చెప్పాడు. నిశ్చయముగా ప్రభువైన యేసుక్రీస్తును గురించిన అతిశ్రేష్టమైన జ్ఞానము నిమిత్తమై ఏ విధము చేతనైనను మృతుల నుండి నాకు పునరుద్ధానము కలగవలెనని క్రీస్తునందలి విశ్వాసము వలననైన నీతి, అనగా విశ్వాసమును బట్టి దేవుడు అనుగ్రహించు నీతి గలవాడనై ఆయన యందు అగపడు నిమిత్తము. కయీను నీతి అతని స్వనీతి, విశ్వాసము వలన కలిగినది కాదు. అయితే హేబెలు యొక్క నీతి విశ్వాసమును బట్టి క్రీస్తు బలియాగము వైపు చూపిన నీతి. ఇది దేవుని నీతి. కయీను హేబెలు ఇద్దరూ ఆరాధనకై వచ్చారు. ఇద్దరూ ఒకలాగే ఉన్నారు. ఇద్దరూ కవల పిల్లలని కొందరు అనుకుంటారు, కానీ కాదు. కవల పిల్లల కంటే ఇంకా సన్నిహితులు. వారి రక్తం ఎన్నో సంవత్సరాల నుంచి వారిలో ప్రవహిస్తూ వచ్చిన రక్తం కాదు. వారే కదా ప్రథమ కుటుంబం. ఆదాము అవ్వ కుమారులు వీరిద్దరు. వీరిద్దరి సౌశీల్యంలో తేడా అందామా? అదీ కాదు. వారిద్దరూ తెచ్చిన కానుకల్లో, అర్పణలో తేడాను బట్టి దేవుని సన్నిధిలో ఈ వ్యత్యాసం కొట్టవచ్చినట్లు కనబడింది. విశ్వాసమును బట్టి హేబెలు అర్పణను తెచ్చాడు. కయీను దేవుడు గుర్తించని, అంగీకరించని అర్పణను తెచ్చాడు. అయితే సోదరి సోదరులారా, దేవుడు కయీనుకు మరో అవకాశం ఇస్తున్నాడు. ఆదికాండం 4వ అధ్యాయము 6-7వ వచనము. యెహోవా కయీనుతో అన్నాడు, నీకు కోపమేలా? ముఖము చిన్నబుచ్చుకొని ఉన్నావేమిటి? నీవు సత్క్రియ చేసిన ఎడల తలెత్తుకొనవా? సత్క్రియ చేయని ఎడల పాపము వాకిటనే పొంచి ఉంటుంది.